జులై సినిమాలో అల్లు అర్జున్ వాళ్ళ నాన్నే 10,000 ఇస్తే 1,00,000 రూపాయలు చేసి చూపిస్తాను గంటలో అంటాడు కదా. అలాగే నిజ జీవితంలో కూడా ఆన్లైన్ బెట్టింగ్ యాప్ని నమ్ముకుండి 100 రూపాయలు పెడితే 1,00,000 రూపాయలు వచ్చేస్తాయని చెప్పి అందులోకి తీసుకెళ్ళి డబ్బులు పెడితే కనుక, తేడా కొడితే కనుక కుటుంబాలు రోడ్డు మీద పడిపోతాయి. దానికి ఉదాహరణే ఈ లక్ష్మీ ప్రసాద్ కథ. ఒకసారి ఏం జరిగిందో మీరే చూడండి.
ఆన్లైన్ బెట్టింగ్ నమ్మి గవర్నమెంట్ డబ్బులు పోగొట్టాను సార్. నేను తప్పు చేశానని నాకు ఈ రోజు అర్థమైంది సార్. భార్య పిల్లలు మేమంతా రోడ్డు మీద పడి పిల్లలు 2 రోజుల నుంచి ఏం తినలేదు సార్.
చూశారు కదా ఆయన పరిస్థితి ఎలా ఉందో. ఇద్దరు పిల్లల్ని చేతిలో పెట్టుకుని భార్య ఏమో పక్కన ఏడుస్తా 2 రోజుల నుంచో 3 రోజుల నుంచి అన్నం తినలేదని చెప్పుకుంటా, నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి, 11 లక్షలు ఆన్లైన్ బెట్టింగ్ యాప్లో పోగొట్టాను, అది కూడా గవర్నమెంట్ డబ్బులు. ఈ లక్ష్మీప్రసాద్ ఎవరైతే ఉన్నాడో ఆయన ఒక సచివాలయంలో సెక్రటరీగా పనిచేస్తున్నాడు. ప్రతి నెల ఈ పెన్షన్ అందజేసే వాళ్ళకి డబ్బులు వస్తాయి కదా, ఆ డబ్బులన్నీ తీసుకెళ్ళి ఆన్లైన్ బెట్టింగ్ యాప్లో పెట్టి జోదం ఆడాడంట. సేమ్ జులై సినిమాయే. అల్లు అర్జున్కి ఏమైంది ఆ సినిమాలో? 10,000 ఇస్తే గంటలో 1,00,000 రూపాయలు చేస్తా అన్నాడు కదా, చేతిలో చిల్లిగవ్వ లేకుండా బయటికి ఎలా వచ్చి నిలబడతాడో సేమ్ ఈ లక్ష్మీ ప్రసాద్ పరిస్థితి కూడా అంతే. మొత్తం 11 లక్షలు పోగొట్టాడు. ఇప్పుడు ఆయన కుటుంబం అంతా రోడ్డున పడిపోయింది. బయటకు వచ్చి లిటరల్గా ప్రాధేయపడుతున్నాడు ఇప్పుడు, నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి, ఆ 11 లక్షలు ఏదో విధంగా తిరిగి తెచ్చి కట్టేస్తాను, నా ఉద్యోగం నాకు ఇప్పించండి అని చెప్పి గగ్గోలు పెడుతున్నాడు. కుటుంబంలో ఒక వ్యక్తి చేసిన తప్పు వల్ల ఆయన పిల్లలు, ఆయన భార్య సఫర్ అవుతుంది ఇప్పుడు రోడ్డు మీద పడి. ఆన్లైన్ బెట్టింగ్ అనేది ఏ విధంగా ఉంటుందంటే, మనల్ని ఏ విధంగా గోతిలో దింపేస్తుందంటే, ఏముందిలే 100 రూపాయలే కదా పోయినాయి, నెక్స్ట్ టైం ఆడితే ఆ 100 రూపాయల బదులు 200 తెచ్చుకోవచ్చు అని చెప్పి 200 వేస్తాం. ఆ 200 కూడా పోతాయి. ఆ తర్వాత ఆ 200 కదా పోయినాయి అని చెప్పి 500 వేస్తాం, 500 కూడా పోతాయి. 500 పోయిన తర్వాత 1000 రూపాయలు వేస్తాం. ఇలా పోతమే ఉంటుంది కానీ వచ్చేది ఏమి ఉండదు. ఈ విధంగా డబ్బులన్నీ పోగొట్టుకున్న తర్వాత రోడ్డు మీదకి వచ్చి ఏడవటం తప్ప చేసేది ఏమీ లేదు. బంగారులో గవర్నమెంట్ ఉద్యోగి, ఆయనకు వచ్చే జీతంతో హ్యాపీగా బతకొచ్చు. కాదు, అత్యాశకు పోయాడు. బెట్టింగ్ యాప్లో ఈ డబ్బులు తీసుకెళ్ళి పెట్టేస్తే 11 లక్షలు, ఒక 20 లక్షలు 30 లక్షలు చేసేద్దాం అనుకున్నాడు. ఏమైంది పరిస్థితి, ఏమైంది చూసారా? చక్కగా గవర్నమెంట్ ఉద్యోగం ఉంది, అయినా కానీ డబ్బు మీద మోజుతో, డబ్బు మీద వ్యామోహంతో ఆయన కళ్ళు నెత్తికెక్కిపోయి చేసిన తప్పు వల్ల, లక్ష్మీప్రసాద్ చేసిన తప్పు వల్ల కుటుంబం అంతా సఫర్ అవుతుంది. అందుకనే ఏ క్రియేటరు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయొద్దు అని చెప్పి పదే పదే యూట్యూబ్లో చాలామంది యూట్యూబర్స్ చెప్తున్నారు. కొంతమంది యూట్యూబర్లు వినిపించుకోరు, మనకు డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పి వాటిని ప్రమోట్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా ఎటువంటి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయకుండా చాలామంది జీవితాలు నాశనం అయిపోతున్నాయని చెప్పి చెప్తున్నారు.
ఇప్పుడు క్లియర్గా చూస్తున్నారు కదా, ఆ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఎలా ఉందో చూస్తున్నారు కదా. నిజంగా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసే వాళ్ళు కడుపుకు అన్నమే తింటే కనుక వాటిని ప్రమోట్ చేయకండి. ఈ విషయం మీద ఇప్పుడు ఈ లక్ష్మీప్రసాద్ ఏదైతే క్షమాపణ కోరారో దాని మీద నారా లోకేష్ కూడా స్పందించడం జరిగింది. నీ తప్పు తెలుసుకున్నావు, నువ్వు ఎక్కడున్నా తిరిగి వచ్చే ప్రభుత్వం తరపు నుంచి సపోర్ట్ చేస్తాం, తప్పు తెలుసుకున్న వల్ల సపోర్ట్ చేస్తాం అని ఆయన ట్వీట్ చేయడం జరిగింది. సపోర్ట్ చేస్తాం అంటే 11 లక్షలు తిరిగి ప్రభుత్వం పెట్టుకుంటుందని కాదు, ఏ అయితే పోగొట్టాడో ఆ 11 లక్షలు ఈయనే కట్టాలి తిరిగి. కానీ అతనికి సూసైడ్ అటెంప్ట్లు అట్లాంటివి ఏమీ చేసుకోకుండా నువ్వు వచ్చే ఆ తర్వాత మ్యాటర్ ఆ తర్వాత చూసుకుందాం అన్నట్టు ఆయన ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఇట్లాంటి పరిస్థితులు, ఇట్లాంటి బెట్టింగ్ యాప్ల జోలికి దయచేసి ఎవరు వెళ్ళొద్దు.